హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరూ బాగుండాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే బాగున్నాను. మీరు చూస్తున్నారు కదా, నందివర్ధన మొక్క అన్నట్టు ఇది. దీనిని పెట్టడం కోసం నేను రెండు కొమ్మలు అయితే తీసుకొచ్చాను. నేను ఏ కొమ్మ పెట్టినా రెండు అయితే పెడతాను. ఒక దగ్గర బతకకపోయినా ఇంకో దగ్గర బతుకుతుందనే ఆశతోటి. ఇంతకుముందు కూడా నేను ఇలాగే రోజ్ ఫ్లవర్స్ పెట్టాను, మందార కొమ్మలు పెట్టాను. ఇలా అన్ని రకాల స్టార్ లాగా ఉన్న నందివర్ధన కొమ్మలు, ఇలా అన్ని కొమ్మలు పెట్టాను. లక్కీలో బతికితే రెండు బతుకుతాయి, పోతే ఒకటైనా పోతుంది కదా. మన బ్యాడ్ లక్ రెండు కూడా పోతాయి, చెప్పలేము. అయితే దానికోసం అని చెప్పేసి రెండు కొమ్మలు తీసేసి గులాబీ చెట్టు పెట్టాము కదా, దాని పక్కనే పెట్టేశాను ఒకటి. ఇంకొక కొమ్మని తోట లోపల పెడదాం అనుకుంటున్నాను. అలాగే పింక్ కలర్లో ఉండే ఒంటి రెక్క మందార కొమ్మ కూడా తెచ్చిపెట్టాను. ఇవేమో మీరు చూస్తున్నారు కదా, ఇవి ఒక రకం బంతి మొక్కలే. ఇవి ఎల్లో కలర్లో ఉంటాయి బంతి పువ్వులు. మరి మనం అనుకున్నట్టు ముద్ద బంతి, ఒంటి రెక్క బంతి, బియ్యం బంతి, నూక బంతి ఉంటాయి కదా, అలా కాకుండా ఇవి సపరేట్గా ఒక రకంగా ఉంటాయి. పువ్వులు వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ మొక్క మా ఇంటి ముందల ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉంటుంది. ఇది పెద్ద గుబురుగా వచ్చేసింది ఈ మొక్క. దీనికి రెండు కొమ్మలు ఉండే అటువైపు ఇటువైపు. అయితే మరి పిల్లలు ఏమన్నా ఆకులు తెంపాలని పట్టుకుంటే ఊడిపోయిందో ఏంటో, మరి లోడ్ ఎక్కువైతే తెలియదు కానీ కొమ్మలు కింద పడిపోతే ఆంటీ ఊరికే బాధపడిపోతుండే. చూడమ్మా ఎవరు తీసిరో ఏమో కొమ్మలు అని అంటే, ఎందుకు ఆంటీ బాధపడుతున్నారు, మీరు భూమిలో పెట్టండి మొక్కగా వస్తుందని చెప్పాను. భూమిలో పెట్టేసింది. అది పెట్టినాక అది బతికే టైంకి ఇంకొక మొక్క ఇంకో కొమ్మ కూడా ఊడబీకేశారనమాట పిల్లలు, ఎవరో తెలియదు. మళ్ళీ ఇప్పుడు అది అది భూమిలో పెట్టేశారు. ఫస్ట్ భూమిలో పెట్టింది మొక్కగా మారింది. నెక్స్ట్ టైం భూమిలో పెట్టిందేమో ఎలాడుతూ ఉందన్నమాట. ఇది కూడా టూ డేస్ తర్వాత మళ్ళీ మొక్కగా మారి మంచిగా నిగనిగలాడుతూ నిలబడుతూ ఉంటుంది దాని పక్క కొమ్మలాగే. చూశారా ఫ్రెండ్స్?